క్రిస్మస్ లాస్ట్ డే ఆఫర్స్తో ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ సేల్స్తో జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఎలాంటి కలెక్షన్ ఉందని తెలుసుకునే ముందు welcome to my channel Harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. జనవరి ఫస్ట్కి ఫైవ్ గివ్ అవే గిఫ్ట్స్ ఇస్తారని చెప్పాను కదా, మీరందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ అయితే చేయండి. ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఎలాంటి గిఫ్ట్ ఇస్తాననే విషయం వీడియోలో చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మోస్ట్లీ ఈరోజు వీడియోలో జీజే పాలిష్లో లాంగ్ హారం, షార్ట్ హారం అండ్ వడ్డాన కల వడ్డానం కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో వాటి మీద మీకు నేను డిస్కౌంట్ అయితే ఇస్తున్నాను. ఎలా ఏంటి అనేది వీడియోలో చూసేద్దాము, స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ చూస్తున్నారు కదా, అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతో అయితే ఉంటాయి, హై క్వాలిటీతో అయితే ఉంటాయి. మోస్ట్లీ మన దగ్గర మ్యాట్ ఫినిష్లోనే ఉంటాయండి. మ్యాట్ ఫినిష్ అంటే చాలామంది తెలియక అది బ్లాకిష్ అంటున్నారు, రెడిష్ అంటున్నారు. సో అందరికీ కూడా చెప్తున్నాను, తెలియని వాళ్ళకు చెప్తున్నాను. మోస్ట్లీ అందరికీ తెలుసు, ఎందుకంటే యూట్యూబ్లో చాలా ఆన్లైన్ పర్చేసెస్ మీరు చేసి ఉంటారు, చూసి ఉంటారు కాబట్టి. సో బ్లాకిష్గా అయితే ఉండదండి, క్వాలిటీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. అది కలర్ అలా మీకు తెలియకపోవడంతో మీరు బ్లాకిష్ అనుకుంటున్నారు. సో అలా అనుకోకండి, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్ అండి. మ్యాట్ అంటే అలానే వస్తుంది, క్వాలిటీతోనే వస్తుంది. మ్యాట్లో డిఫరెంట్ టైప్ పాలిషెస్ ఉంటాయి, కానీ మనం మాత్రం మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము పాలిష్లలో, ఓకేనా? ఇంకా మనం ఆఫర్లోకి ఆఫర్ ఏంటో తెలుసుకునేద్దాము. ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పాను కదా. ఏవైతే జీజే పాలిష్లో లాంగ్ హారాస్ అండ్ షార్ట్ హారాస్ ఉన్నాయో వాటికి నేను ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సెట్స్ కూడా ఉన్నాయి, short and long and bridal sets ఉన్నాయి, వడ్డానాల కలెక్షన్ ఉన్నాయి. సో వీటన్నిటి కూడా ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నాను. ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి రేపు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు కూడా ఉంటుంది offer validity time. So miss చేసుకోకండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చౌకర్స్ ఉన్నాయి, వడ్డానాలు ఉన్నాయి. జేజే పాలిష్లో చాలామంది నన్ను రిక్వెస్టెడ్గా అడుగుతున్నారు, సిస్టర్స్ అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, మీరు ఆఫర్ పెట్టండి అని చెప్పేసి చాలా రోజుల నుండి అడిగారు నన్ను. సో ఎలాగో ఆఫర్ పెట్టేశాను నేను మీకోసము. క్రిస్మస్ ఆఫర్ అనమాట. ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నాను. మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. జీజే పాలిష్లో ఏ హారం తీసుకున్నా కూడా ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఇస్తాను. సో లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. లేట్ చేయకుండా ఆర్డర్ పెట్టుకోమంటున్నారు, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని మీరు అనుకుంటున్నారు కదా. ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి అంటే స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూస్తారు కాబట్టి, ఎందుకంటే చాలా మంచి కలెక్షన్ ఉంది, మీకు ఒకటికి మించి ఒకటి కనబడుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూస్తారు. మీకు ఏదైతే కలెక్షన్ నచ్చిందో ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, Enquiry నెంబరు. ఆ నెంబర్కి మీరు అవైలబిలిటీ చెక్ చేసుకోండి. మా వాళ్ళు ఉందని చెప్తే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. ఆన్లైన్ పేమెంట్ అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. మీరు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు అడ్రస్ ఫార్మేట్ అనేది సెండ్ చేస్తారు. అడ్రస్ ఫార్మేట్లో మీరు అడ్రస్ అనేది క్లియర్గా పెట్టారు అంటే పిన్ కోడ్ రాంగ్ లేకుండా, చాలామంది మిస్టేక్స్ చేస్తున్నారు, నేను ఇప్పుడే చెప్తున్నాను. అడ్రస్ పెట్టమంటే నేమ్ లేకుండా వాళ్ళ డోర్ నెంబర్ పెట్టేసి పిన్ కోడ్ లేకుండా వాళ్ళ స్ట్రీట్ నేమ్ పెట్టేస్తున్నారు. సో ప్లీజ్ సిస్టర్స్ చూసుకోండి. మాకు కూడా మేము ఎడిట్ చేసి మళ్ళీ మీకు పంపించామనుకోండి, బై మిస్టేక్ అయ్యి ఒక నెంబర్ కానీ రెండు నెంబర్లు కానీ పిన్ కోడ్ దగ్గర మొబైల్ దగ్గర బై మిస్టేక్ అయ్యి ఏదైనా జరిగితే మళ్ళీ మీకే ప్రాబ్లం అవుతుంది. రిటర్న్ వస్తుంది. రిటర్న్ వస్తే మళ్ళీ మీకు డెలివరీ టైం అనేది లేట్ అవుతుంది. సో అందుకే ఏం చెప్తున్నానంటే ఫార్మెట్లో name, door number, street number, sorry street name, village, state, pin code and mobile number, సింపుల్గా ఇవే. అలా మీరు పంపారనుకోండి ఆర్డర్ కన్ఫర్మేషన్ అనేది వస్తుంది మీకు. ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు టెన్ టు ట్వెల్వ్ డేస్ కానీ సెవెన్ టు టెన్ డేస్లో కానీ ఆర్డర్ అనేది రిసీవ్ అయితే అయిపోతుంది. మీకు రిసీవ్ అయిన తర్వాత మీరు ప్రాపర్ అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. If any damages and మీరు పెట్టిన ఆర్డర్ మీకు రాలేదా, మీరు పెట్టిన ఐటమ్ మీకు సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ రాలేదా చూసుకొని నేను మీకు మళ్ళీ మంచి పీస్ అనేది పంపిస్తాను. మస్ట్ అండ్ చూడండి, అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి ప్లీజ్ ప్లీజ్. ఓకేనా? మర్చిపోతున్నారు చాలామంది, మర్చిపోకండి, కన్సిడర్ అయితే చేయలేము. ఓకేనా? అన్బాక్సింగ్ ఉంటే మీకు హ్యాపీగా నేను రిటర్న్ తీసుకొని మళ్ళీ మంచి పీస్ అనేది పంపిస్తాను. ఒక వన్ మినిట్ ఉంటుంది, అదంతా పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఓకేనా? ఇలా మీకు సెవెన్ టు టెన్ డేస్లో రిసీవ్ అయ్యాక ప్రాపర్ అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. మీకు నచ్చితే, ప్రోడక్ట్ నచ్చితే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది మాకు ఇవ్వచ్చు. ఇదే యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్లో పెడతాము. అండ్ మీకు నచ్చిన నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ లేదా ఇన్స్టా పేజ్లో కూడా మీరు ఏదైతే ఫీడ్బ్యాక్ ఇచ్చారో మీ ఫీడ్బ్యాక్ అనేది పెట్టడం జరుగుతుంది. సో మీకు నచ్చితే కనుక ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఓకేనా? మోస్ట్లీ నచ్చుతాయి. ఈ పాలిషెస్ తెలియకే మీరు కొంచెం పొరపాటు పడుతున్నారు. ఇంత మంచి క్వాలిటీ ఉన్న, ఇంత మంచి డిజైన్స్ ఉన్న జ్యువెలరీ కలెక్షన్ కొంతమంది తెలియక ఏమంటున్నారంటే బాలేదు అంటున్నారు. సో తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి మన దగ్గర. వాళ్ళందరి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అనేది ఒక్కసారి మీరు చూసినట్లయితే మీరే షాక్ అవుతారు. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి చెప్తున్నాను, ఇప్పుడు ఎంత మంచి వస్తువైనా బంగారపు వస్తువైనా కొంతమందికి నచ్చదు, అది వాళ్ళ ఇష్టము, నో ప్రాబ్లం. ఎవరి ఇష్టాన్ని మనము ఏమంటారంటే యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళకు కూడా ఇష్టం ఉంటుంది ఉండదు అని చెప్పేసి ఎవరిని తప్పు పట్టడానికి లేదు. మన వస్తువుని మనం కూడా తప్పు పట్టుకోవడానికి లేదు అని నేను చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంటేజ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు నేను గ్యారంటీ ఇస్తున్నాను. మంచి క్వాలిటీ అనేది ఉంటుంది, మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాం మనం. ఓకేనా?
మీ అందరికి ఇంకొక విషయం చెప్పాలండి, చాలా మంచి విషయం అనమాట. అదేంటో తెలుసా? ఇంకా ఈ ఆఫర్స్ క్రిస్మస్ ఆఫర్స్ అయిపోతానని నేను సంక్రాంతి సేల్స్ అనేవి పెట్టబోతున్నాను. థౌజండ్ క్యాష్ బ్యాక్ అయితే ఇస్తాను. అది ఏంటి ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. డైరెక్ట్ ఆఫర్తోనే వచ్చేస్తాను. సో మిస్ చేయకుండా మన ఛానల్ని మీరు ఫాలో అవ్వండి, వీడియోస్ చూస్తారండి. ఎందుకంటే మార్కెట్లో మన దగ్గర హోల్సేల్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ప్రైజెస్కి సేల్స్ అయితే అవుతున్నాయి. సో అది వాళ్ళ మార్జిన్ కాదనము. హోల్సేల్ ప్రైజెస్ ఉండి కూడా నేను థౌజండ్ క్యాష్ బ్యాక్ ఇస్తాను అని చెప్తున్నాను. సో ఆఫర్స్ ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే సో తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ అయితే చూడండి, షార్ట్ వీడియోస్ పెడతాను. మోస్ట్లీ రేపైతే వీడియో పెట్టకపోవచ్చు, ఈరోజు వీడియో పెడుతున్నాను. మీరు నచ్చిన కలెక్షన్ చూసి మీరు చెప్పినట్టుగానే నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. సింపుల్ అనమాట, ఏం లేదు. మీరు క్వాలిటీ ఎలా ఉంది అని తెలుసుకోవచ్చు, అండ్ పాలిషెస్ ఏంటి, గ్యారంటీ ఉందా, వారంటీ ఉందా, ఇవన్నీ తెలుసుకొని కూడా మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీకు ఏం ఎలాంటి డీటెయిల్స్ కావాలంటే కూడా చెప్తాము. ఇంకోటి ఏంటంటే బ్యాంగిల్ సైజు, మీ daily wear bangle size two four అయితే ఏదైతే ఆన్లైన్లో తీసుకుంటున్నారో ఆ బ్యాంగిల్ మీరు టూ సిక్స్ తీసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు మట్టి గాజు సైజే మీరు చెప్పారనుకోండి, మళ్ళీ మీకు సరిపోదనమాట. ఒక విషయం చూసుకోండి, తెలియకపోతే అడగండి. మీకు మేము అదే పనిగా చెప్పాలంటే కుదరదు. చాలామంది క్వైరీస్ అడుగుతూ ఉంటారు, వాళ్ళకు రిప్లై ఇవ్వడానికే టైం సరిపోదు. సిస్టర్స్ ప్లీజ్ మీరు అడగండి, నేను చెప్తాను. ఓకేనా? బ్యాంగిల్ మాది మట్టి గాజు size two four two six ఎంత అని అడగండి, నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో మీరు కలెక్షన్ అంతా చూసారు కదా, మోస్ట్లీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. I hope మీకు నచ్చితే కనుక మన వీడియోని లైక్ అయితే చేయండి, ఇంకో కొంతమందికి రీచ్ అయితే అవుతుంది. మన వీడియోని లైక్ చేసి మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. గివ్ అవేలు ఎలా పార్టిసిపేట్ చేయాలి అంటే జనవరి ఫస్ట్ రోజు ఫైవ్ మెంబర్స్ని అయితే తీస్తాను. గివ్ అవే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి మీరు ఛానల్ని. మన వీడియోని ఒక ఫైవ్ మెంబర్స్ ఖచ్చితంగా షేర్ చేసి ఉండాలి, వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించి ఉండాలి. సో షేర్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించి కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చిన కలెక్షన్ కామెంట్ సెక్షన్లో లైక్ నెంబర్తో సహా ఎంటర్ చేయండి. విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తాను. అప్పటి వరకు అయితే మన వీడియోస్ని చూడండి.